Hi buddies, welcome back to Harini Mohan channel. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతికి మేము షికార్కి వచ్చాము. silparamam, మా దగ్గరలో ఉన్న silparamam అండి. ఇక్కడ నియర్ బై నీ ఒక్కొక్కటి స్టెప్ వివరిస్తూ వెళ్తాను, మేము ఏం చేసాము ఏంటనేది. నైట్ టైం వెళ్ళాము, వీడియో కొంచెం చీకట్లో వచ్చినట్టుంది, కానీ వెలుగులో ఉన్న వీడియోస్ మాత్రమే తీశాను, చీకట్లో ఇవి చూపించలేదు. ఫస్ట్గా వెళ్ళి టికెట్ తీసుకున్నామండి. పెద్దవాళ్ళకైతే 20 రూపీస్, చిన్న వాళ్ళకి 10 రూపీస్ మాట. అది బిలో 4 ఇయర్స్ వాళ్ళకైతే లేదు. మా బాబుగాడికి 3 కదా, వాడికి టికెట్ తీసుకోలేదు. లోపలికి వెళ్ళిపోయాం చూసారా, చకచకా నడిచేస్తున్నారు పిల్లలు ఇద్దరునా. నార్మల్ టైంలో అయితే ఖాళీగానే ఉంటుందండి జాతర ఇక్కడ silparamam. కానీ పండగ మూడ్లో ఉంది కదా, చాలా ఫుల్ మాట, చాలా రష్గా ఉంది. పార్కింగ్ అది చూడండి, కార్ పార్కింగ్ అంతా, స్కూటీ పార్కింగ్ అంతా చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఇక్కడ దగ్గరలో మనకు రాగానే ఏంటంటే పందెం కోళ్ళు అన్నట్టు థీమ్లో మనకు ఒక పుంజు కనపడుతుందండి. కోడి పుంజు చాలా పెద్దగా కనపడుతుంది. మీకు లైట్లో ఉంటే బాగా కనపడను, చీకటి కదా బాగా కనిపించట్లేదు అనమాట. దగ్గర వరకు వెళ్ళేసరికి చూపిస్తాను. చూసారా కార్ పార్కింగ్ అది ఎంత ఎక్కువగా ఉందో, చాలా జనాలు వచ్చారు. మాకు దగ్గరలో ఇదే ఉందండి జాతర అంటే, చిన్న పార్క్ మాట. పిల్లలకి ఎక్కడైనా షికారు తీసుకురావాలంటే మాత్రం ఇక్కడ తీసుకొస్తారు అందరూ కూడా. మేమైతే ప్రతి సంవత్సరం తీసుకొని వస్తాం అన్నమాట. ఎవ్రీ ఇయర్ ఇక్కడ క్రాఫ్ట్స్ మేళ అది పెడతారు. జ్యువెలరీస్ అంటే స్టోన్ ఐటమ్ ఉంటుంది కదండి, నెక్ సెట్స్ ఇంకా క్లాత్ సెట్స్ అవన్నీ అమ్ముతారు అన్నమాట. హ్యాండ్మేడ్ చేనేత కళాకారులు చేసినవన్నీ కూడా ఇక్కడ అమ్ముతారు. పిల్లలు ఇక్కడ ఆడేసుకుంటున్నారండి. జెస్సీ నేనేమెక్కాలి అని ఇప్పుడే ఆలోచించేసుకుంటుంది. ఉండు జెస్సీ ఫస్ట్ లోపలికి వెళ్ళొచ్చి చూసిన తర్వాత నువ్వు వచ్చి ఆడుకుందువు కానీ అని చెప్పానమాట. లోపలికి ఎంట్రన్స్ రాగానే ఇలా టెంట్లు అన్నీ వేసేసారండి ఫుల్గా. ఎక్కడైనా క్రాఫ్ట్స్ మేళా అంటే ఇలా ఓపెన్ ప్లేస్లోనే పెడతారండి. మాకు ఇక్కడ ఏయూ గ్రౌండ్స్లో కూడా, వైజాగ్ మాది, ఇక్కడ ఏయూ గ్రౌండ్స్లో కూడా ఇలానే పెడతారు. ఇదంతా మొత్తం అంతా క్లాతే ఉందండి. ఏంటంటే హ్యాండ్మేడ్తో చేసినవన్నీ. ఫస్ట్ స్టార్టింగే అగరబత్తులు అవి ఉన్నాయి కదా, దేవుడికి సంబంధించిన ధూప్ స్టిక్స్ అవన్నీ పెట్టారు. ఆల్రెడీ నా దగ్గర ఇంట్లో స్టాక్ ఉంది, కొంచెం ఆన్లైన్లో తీసేసుకున్నాను అనమాట బల్క్లో, కొంచెం తక్కువకి వస్తుందని చెప్పేసి. అది ఉంది, అందుకని తీసుకోలేదు. ఈ ఫ్రాక్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చింది, కానీ జెస్సీ కొంచెం ఏజ్ పెద్దది కదా, సరిపోదు, అందుకని తీసుకోలేదు. మొత్తం అండి హ్యాండ్మేడ్ అండి, చాలా బాగున్నాయి ప్రింట్స్ అన్నీనా. ఈ బ్యాగ్స్ అయితే నాకు భలే నచ్చాయి. నేను ప్రస్తుతానికైతే ఆఫీస్కి వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉంటున్నాను. ఇదివరకైతే ఆఫీస్కి వెళ్ళేదాన్ని, బాబు పుట్టాడు కదా ఇంకా వెళ్ళటానికి అవ్వలేదు. వాడిని స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళటానికి అవుతుంది నాకు. బ్యాగ్స్ కలంకారీ మోడల్లో చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా నచ్చాయన్నమాట నాకు. ఇంకా మిగతావన్నీ కూడా churidars, materials, men's wear, saris, dupattas అంతా క్లాత్ అండి మొత్తం. అవి కూడా ఏంటంటే చూడండి ఇలా పెద్ద పెద్ద బార్డర్స్ డిజైన్స్లో ప్యూర్ కాటన్ టైపు చాలా బాగున్నాయి. నాకైతే ఎంత హెవీగా ఇప్పుడు శారీస్ ఏమి ఇంటి దగ్గరే కదండి, శారీస్ అని ఏమి కట్టుకోవడం లేదు. జస్ట్ ఫెస్టివ్ టైంలోనే శారీస్ అవన్నీను. కాబట్టి నార్మల్ టైంలో చుడీదార్సే వేసుకుంటాను. కానీ మెటీరియల్స్ అయితే తీసుకోనండి. రెడీమేడ్ తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఎక్కడండి అవుతుంది అసలు స్టిచ్చింగ్‌కిచ్చి అవన్నీ కుట్టించుకొని వేసుకునేసరికి ఖర్చు ఎక్కువవుతుంది. తడిసి మోపెడవుతుంది మెటీరియల్‌కి, స్టిచ్చింగ్‌కి. ఏదైనా మెటీరియల్ తీసుకొని స్టిచ్ చేయించుకున్న లుక్ వేరనుకోండి. మీరైతే ఏం చేస్తారు? నేనైతే డ్రెస్ మెటీరియల్స్ తీసుకోను. ఎప్పుడు కూడా రెడీమేడ్ డ్రెసెసే తీసుకుంటానమాట. ఇలా వెళ్ళగానే చూసారా, దేవుడికి సంబంధించిన ఫ్రేమ్స్ అన్నీ పెట్టారు. ఫ్రేమ్స్‌లో కూడా చెమ్కీస్ టైప్ వచ్చింది. అంటే షైనింగ్ వస్తుంది లోపల. చాలా చక్కగా ఉన్నాయి కొన్ని. ఇదిగోండి ఇవన్నీ కూడా వెంకటేశ్వర స్వామిది. బయటకొచ్చేసాము. ఇంక అంతా క్లాత్ షోరూమే ఉందని చెప్పేసి. జెస్సీ హ్యాపీగా ట్రైన్ ఎక్కేసింది. ట్రైన్ ఎక్కుతాను. యాక్చువల్లీ విక్కీని కూడా ఎక్కించాల్సింది బాబుగాడిని. వాడు భయపడతాడేమో అని చెప్పి ఎక్కించలేదు. కానీ మేం భయపడలేదు. తర్వాత అనిపించింది ఎక్కించినా బాగుండని చెప్పి. ఇంకేం చేస్తాం, ఆల్రెడీ జెస్సీ ఎక్కేసింది. ఇంకిద్దరిని కలిపి ఎక్కించడానికి కుదరదు కదా! ఈసారికి డ్రాప్ అయిపోయాం. విక్కీని తీసుకెళ్ళలేదు. ఏదైనా పిల్లలు వాళ్ళ కోసమేనండి పండగంతాను. మనం పెళ్ళయిన తర్వాత ఇంకా పిల్లలున్న తర్వాత పండగంటే వాళ్ళ కోసం అన్నట్టే ఉంటది. వాళ్ళని బయట తీసుకెళ్ళే వంకతో మనం కూడా వెళ్ళిపోవచ్చమాట. మనకి ఇంట్రెస్ట్ అంటే మనం వెళ్దామంటే ఎవరు ఒప్పుకోరు. నువ్వు చిన్న పిల్లవా అంటారు. కానీ పిల్లలుండేసరికి మమ్మీ తీసుకెళ్ళండంటే వాళ్ళని తీసుకెళ్తున్నాం కదా! మనం కూడా వాళ్ళ వంకతో వెళ్ళిపోవచ్చనమాట. ఇంకా అక్కడ గ్రౌండ్‌కొచ్చాము. ఇదంతా గ్రాస్, ఫుల్ గ్రాసు. చాలా నీట్‌గా ఉంది. అంతా చాలా గెంతుతో ఆడుతున్నారన్నమాట. వాళ్ళ నాన్నగారు నా ఇద్దరు అప్పచెప్పేసి వస్తానని చెప్పేసి వెళ్ళారు. జెస్సీ అయితే వచ్చినప్పటి నుంచి ice cream, ice cream, ice cream అంటుందండి. కానీ ఐస్ క్రీమ్ అస్సల, ఎందుకంటే ఇప్పుడనే కాదు, నార్మల్‌గా ఇప్పుడు కాఫ్, కోల్డ్ నార్మల్‌గా ఐస్ క్రీమ్ తింటది. అది కూలింగ్ చలికాలమైనా కూడా పిల్లలు ఐస్ క్రీమ్ అడిగితే కాదు, కూడదు అనంటే అప్పుడప్పుడు ఎంజాయ్ చేయాలి కదండీ! అలా ఏం రిస్ట్రిక్షన్స్ ఉండవు. కానీ ఇప్పుడైతే కాఫ్ ఉంది. అందుకని తీసుకోలేదన్నమాట. కానీ ఆడుతుంది కానీ ఐస్ క్రీమ్ మీదే ఉంది. అలా గెంతు గెంతు ఉన్నారు. విక్కీ గాడైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. చూస్తున్నారు కదా! చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు. వాళ్ళ నాన్నగారు వచ్చేసారు. వాళ్ళ డ్యాడీ రాగానే నా దగ్గరికొచ్చేసారు. అందరం కలిసి ఇంకా వాళ్ళైతే ఉయ్యాల ఊగడానికెళ్ళారు. ఉయ్యాల ఊగడం టైర్‌కి తాళ్ళు కట్టేసి ఒక చెట్టు కొమ్మకి ఉయ్యాల కట్టారండి. ఉయ్యాల ఊగుతున్నారు. ఇవన్నీ చిన్నప్పుడండి. మన చిన్నప్పుడు కూడా మనం ఊగే ఉంటాం కదా! టైర్ తాళ్ళ మీద ఉయ్యాలలు కట్టుకొని. నేనైతే సైక్లింగ్ కూడా తొక్కేదాన్ని చిన్నప్పుడు. ఇప్పుడు లేదు. కానీ ఇప్పుడు కొంచెం భయం. కొంచెం హైట్‌కెళ్ళేసరికి కళ్ళు తిరుగుతాయి. చాలా భయమేస్తదన్నమాట. నేనైతే ఉయ్యాల ఊగలేదు. పిల్లలైతే ఊగారు.
వాళ్ళ నాన్నగారు ఊపుతున్నారు. జెస్సీ ఊగుతుంది. విక్కీ అయితే వాళ్ళ నాన్నగారు జస్ట్ అలా కూర్చొని జస్ట్ ఊపారు కొంచెం. చిన్నపిల్లాడు కదా! వాడు సరిగ్గా కూర్చోలేడని చెప్పేసి. జెస్సీ అయితే బాగా ఎంజాయ్ చేసింది. ఇక్కడ సీతారామరాజు వారి ఇవున్నాయండి రిప్రజెంటేటివ్స్ చేసిన ఆయన చిన్నప్పుడు ఏం చేశారు, ఆయన బ్రిటిషర్స్‌తో ఎలా ఉన్నారు, ఏంటి అని చెప్పేసి కొన్నున్నాయి. అవి మీకు షేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఇవి కొన్ని ఇంకా అటువైపు కూడా ఉన్నాయి. ఎక్కువ లెంత్ ఎక్కడైనా ఉంటాయి కదా! ఇంకా మళ్ళీ ఎక్కువ బోర్ కొట్టేస్తానేమో వీడియోలో అని చెప్పి అవి పెట్టలేదు. ఇది చిన్నప్పుడు యోగాలో సారీ యోగం చేస్తూ ఉన్న మన అల్లూరి సీతారామరాజు గారండి. దీక్షలో ఉన్న సీతారామరాజు గారు. అదొక్కొక్కటి చూపించారన్నమాట. ఇప్పుడు మనం అప్పట్లో బ్రిటిషర్స్ ఉన్నప్పుడు ఎవరెవరు ఏమేం చేశారు అనేది మనం ఇవి చూసుకొని తెలుసుకోగలుగుతున్నాం. రేపు మన పిల్లలకు కూడా ఇవే చెప్పాలి. చూపించి. బుక్స్‌లో వాటిల్లో ఉంటాయి. పైన కూడా ఇలా రిప్రజెంటేషన్ కొన్నిట్లోనే ఉంటాయి. ఏవైనా ఎగ్జిబిషన్స్ పెట్టేటప్పుడు అన్ని చోట్ల ఇవి కనపడవు. కానీ జాతరలో ఇక్కడ ఉంటాయన్నమాట. అల్లూరి సీతారామరాజు కోసం మాత్రం మొత్తం క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు ఒక్కొక్కటి. అయినా ఏ ఏ చోట్ల ఏ ఏ విధంగా ఉన్నారని చెప్పేసి. క్లీన్‌గా నేను కూడా చూపిస్తున్నాను మీకు. విల్లంబులు ధరించిన అల్లూరి సీతారామరాజు గారు గిరిజనుల్ని విపరీతమైన తిరుగుబాట్లలో ఎలా నేర్పించారని చెప్పేసి అవంతా ఉందన్నమాట. మీరు ఈ సంక్రాంతికి ఎక్కడికెళ్లారో నాకు షేర్ చేయండి. వీడియో లెంతీగా ఉందని చూడడం మానేయకండి. తప్పనిసరిగా చూడండి. నేను కూడా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కదా! నా ఎక్స్‌ప్లనేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఏ వీడియోస్ చేస్తే బావుంటదో కూడా కొంచెం సజెషన్ చేయండి. నా చెప్పే విధానంలో ఏదైనా తప్పు అనిపిస్తే అది నేను సరిదిద్దుకుంటాను. Please suggest me. And ఇదంతా చూసిన తర్వాత పిల్లలైతే ఆడుకోవడానికి వెళ్ళిపోయారండి. చాలా బాగా జారుబల్లలు అవన్నీ జారారు. ఇంకా కొంత వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. నేను కూడా వాళ్ళతో ఎంజాయ్ చేశాను. వీడియో తీయడానికి అవ్వలేదు. ఇంకో నేను అక్కడ వీడియో తీసే టైంకి వీళ్ళు చాలా ఆడేసుకున్నారు హ్యాపీగాను. మా బాబు గడు చూసారా అస్సలు భయం లేదండి. చాలా చక్కగా జారేసుకుంటున్నాడు జారుడు బల్లలు. మా జెస్సీ కొంచెం పెద్దది కాబట్టి దానికి కొంచెం కంగారు పడాల్సిందేం లేదు. కానీ విక్కీ బాబుగాడు చిన్నోడు కానీ వాడు చాలా ఇంట్రెస్ట్‌గా ఆడుకుంటున్నాడు. అక్కడ 3 స్టెప్స్ ఉంది కదా! తిరిగేది. అది కూడా ఎక్కాడండి. నేను పైనుంచి నెమ్మదిగా వదిలాను బాబుని. కిందన మా హస్బెండ్ ఉన్నారన్నమాట. ఎంతైనా పిల్లలతో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. నేను ఒకసారి కూడా ఈ ముడసర్లోవ పార్క్ ఆరిలోవ దగ్గర వెళ్ళిన దగ్గర ఆ రూట్‌లో ముడసర్లోవ చెప్పి సేమ్ అలాంటిదే ఎక్కాను. 3 రౌండ్స్‌లో ఉండేది. ఒకసారి మేకు నా షర్ట్‌కి స్కూల్ టైంలో మా టీచర్స్ తీసుకెళ్లారన్నమాట. ఆ మేకు నా షర్ట్‌కి తగిలి నేను చాలా కంగారు పడిపోయాను. అక్కడైతే అలా గాల్లో ఉండిపోయాను చాలా సేపటి వరకు.
పిల్లలతో వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి.
అలా silparamam అంతా చూసుకొని వచ్చేసరికి ఇక్కడ silparamam స్టేజ్ ఉందండి. ఆ స్టేజ్ మీద డాన్స్ పర్ఫార్మెన్సెస్ చేస్తున్నారు.
జోష్ సమ్ ఏదో ఉంది. జోష్ డాన్స్ గ్రూప్ అని చెప్పేసి కొంత క్లిప్పు చేశాను. డౌన్‌లోడ్ చేశాను. డాన్స్ బా చేశారండి గ్రూప్ థీమ్. బావుంది. బా చేశారు వీళ్ళు. దాని తర్వాత సంక్రాంతి థీమ్‌లో ఒక సాంగ్ చేశారు. అది కూడా వీడియో తీశాను. అది ఫుల్ వీడియో తీశాను, పెట్టాను. చూడండి డాన్స్ చాలా బా చేశారన్నమాట వాళ్ళు. మేము కూడా కోలాటం నేర్చుకుంటున్నామండి. మా వీడియోస్ కూడా మేము త్వరలో మీకు పోస్ట్ చేస్తాను. ఏ విధంగా నేర్చుకుంటున్నాము అండ్ మా పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది ఏంటనేది నేను పోస్ట్ చేస్తాను. చాలా మందొచ్చారండి డాన్స్ పర్ఫార్మెన్స్ అది చూడడానికి. క్రౌడ్ చూసారా ఎంతమందున్నారో? చాలా ఎక్కువ మందొచ్చారు. అది యాక్చువల్లీ ఫెస్టివ్ సీజన్ కదండీ! సంక్రాంతి కదా! ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా మందున్నారు. ఒక్కొక్కరిని వీడియో తీసి చూపిస్తున్నాము మీకు. చాలా మందొచ్చారు. అంటే స్టేజ్ అంటే వీళ్ళు పర్ఫార్మ్ చేస్తూ ఉంటే కొంతమంది ఒక్కోసారయితే జనాలుండరు. కానీ ఈసారి చాలా జనాలున్నారు. సంక్రాంతి సాంగ్ చేస్తున్నారు డాన్స్. మీకు పెడతాను.
సం.
సాంగ్ అయిపోయిందండి. చాలా చక్కగా చేశారు. ఇంకా ప్రోగ్రామ్ అవుతుంది. కానీ చీకటయిపోతుంది కదా అని చెప్పి మేము రిటర్న్ అయిపోయామమాట పిల్లలతో. వచ్చే దారిలో ఇగో ఇది కనపడితే దీన్ని పట్టుకొని ఊగేస్తున్నారు మా వాళ్ళిద్దరూన. ఆ ఇద్దరికి తోడు ఇంకొక ఇద్దరు. ఏదైనా పిల్లల ఎంజాయ్‌మెంటే పిల్లల ఎంజాయ్‌మెంట్ అండి చిన్నప్పుడు. అవి నేను ఎక్కుదామంటే ఊరుకోరు కదా! చుట్టూ చూసేవాళ్ళు చిన్నపిల్లలదమ్మా నువ్వెందుకు ఎక్కుతున్నావు అని విసురుతారు. అందుకని నేను ఎక్కలేదు.
వాళ్ళు మాత్రం తిరుగుతున్నారన్నమాట. విక్కీ చూడు చూడు అంటే అలా నెమ్మదిగా చూస్తున్నాడు. జెస్సీకైతే ఆల్మోస్ట్ నిద్రొచ్చేస్తుంది. 9 అయింది టైము. ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. లైక్.